తిరుపతి జిల్లా నాయుడుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో వెన్నుపోటు పోస్టర్ను రాజ్యసభ ఎంపీ మేడా రఘునాథ్ రెడ్డి, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఆవిష్కరించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలంటూ పార్లమెంట్ నియోజకవర్గం పరిశీలకులు మేడా రఘునాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్యని విమర్శించారు. జూన్ 4న వెన్నుపోటు దినం ర్యాలీలో ప్రతి కార్యకర్త పాల్గొనాలని, విజయవంతం చేయాలని కార్యకర్తలను సంజీవయ్య కోరారు.
జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వటం ఏమంటే సూపర్ అబద్ధాలు చెప్పారు చంద్రబాబు నాయుడు. సూపర్ 6 సూపర్ 7 అని హామీలు ఇచ్చారు. కానీ అవన్నీ మాకు తెలుసు, జగన్మోహన్ గారికి తెలుసు, మన వైసీపీ వాళ్ళు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏది చేయరు. ఆయన ఈ 1 ఇయర్లో ఆయన ఒక పెన్షన్ ఇవ్వటం తప్ప ఆయన ఏ ఇది చేయట్లేదు. ఇప్పుడు ఈ ప్రయత్నం 4వ తారీఖు అందరూ కూడా లీడర్లు, మన వైసీపీ అందరూ కూడా మీరు కూడా సహకరించి మా అందరికీ ప్రజలకు మేలు జరిగే గురించే కోరుతున్నా.
నిన్నగా మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన మీద ఎప్పుడో కేసు ఏదో అండ్ అదర్స్ అని పెట్టుకుని లుసుకులు పెట్టుకొని, అంటే సిస్టంలో ఉన్న లుసుకులు పెట్టుకొని ఆయన్ని ఏదో ఎస్సీ కేసు, మళ్ళీ ఏదో జెల్టిన్ స్టిక్స్ ఉన్నాయని ఏదో ఒకటి పెట్టి పంపించారు. అయితే వాళ్ళు తెలియదు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేస్తారని మీరు భ్రమపడతారు, అమలు చేస్తున్నారు. అయితే మాకు రెడ్ బుక్, మా ఆయన చెప్తున్నారు, మా రెడ్ బుక్లు గిప్పులు ఏం వల్ల మేము కూడా తగిన గుణపాఠం ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు ఏదో అంటే ఉప్పు తింటే నీళ్ళు దాకా తప్పదండి, చేస్తారు ఖచ్చితంగా. మీరు సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తున్నారు, వ్యవస్థని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ వ్యవస్థ ఆ విధంగా తయారైపోతే రేపు పొద్దున అదే వ్యవస్థ మిమ్మల్ని కూడా కాటేస్తుంది, అదే వ్యవస్థ మిమ్మల్ని కూడా కాటేస్తుంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 కావచ్చు, సూపర్ 7 కావచ్చు, ఏ కార్యక్రమం కూడా ఈ రోజుకి నెరవేర్చలేదు. కాబట్టి వెన్నుపోటు పొడవడం అనేది చంద్రబాబు నాయుడికి వెన్నుతో పెట్టిన విద్య. సొంత మామ పెళ్లిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచి అధికారం తీసుకున్నాడు. అధికారం కొరకు ఆయన ఏ పని చేస్తాడు, ఏ గడ్డ తప్పుతాడు, ఎంత దొరకని దిగజారుతాడు ఆయన. మరి అలాంటి వ్యక్తి ఈ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రజలు బయటికి రాని భయపడుతున్నారు. వాళ్ళకి అండగా మేము ఉన్నామని భరోసా ఇస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని దారిలోకి వస్తుంది, ప్రజలకి ఏది చెప్పిందో చేస్తారు. ఆ చేపించాలనే ఉద్దేశంతోనే వీళ్ళని డిమాండ్ చేసి ప్రజలకి మేలు చేయించాలని వెన్నుపోటు దినంగా 4వ తారీఖున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. దాన్ని ఖచ్చితంగా చేస్తాము.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.